Praise the Lord. సర్వకృపానిధియు మన రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము డిసెంబర్ 28 శనివారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దేవుని సేవకునిగా Living Prayer Fellowship Ministries International పరిచర్య పక్షముగా నా హృదయపూర్వకమైన శుభములు. దేవుని కృప, ఆయన సన్నిధి నిత్యము మీకు తోడయ్యుండి సంరక్షించునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ప్రతి ఉదయకాలము వేళ దేవుని వాక్యమును వింటూ ఆత్మీయముగా మేలు పొందడానికి ప్రభువు మనకిచ్చిన ఈ భాగ్యాన్ని బట్టి దేవునికెంతగానో రుణస్థులమయ్యున్నాం. రండి, ఈ దినము కూడా దేవుని వాక్యాన్ని చదువుకుని వాక్యమును ధ్యానము చేద్దాం. కీర్తన గ్రంథము 38వ కీర్తన 19వ చరణం. నా శత్రువులు చురుకైన వారును బలవంతులునై ఉన్నారు, నిర్హేతుకముగా నన్ను ద్వేషించువారు అనేకులు. ప్రార్థన. పరిశుద్ధుడవైన మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఉదయకాలం వేళ మీ వాక్యమును వింటుండగా మాతో మీరు మాట్లాడండి, మమ్ములను బలపరచండి, నీ సన్నిధి మాకు తోడుగా ఉంచండి. ఈ దినము వాక్యము వింటున్న ప్రతి కుటుంబమును దీవించండి. కుటుంబాలలో నశించిపోతున్న వారిని రక్షించండి. ప్రతి కుటుంబం ఆత్మ సంబంధమైన ఆశీర్వాదములతో నింపండి. అనాథలను, విధవలను, దిక్కులేని వారిని, బీదలను మీరు జ్ఞాపకం చేసుకోనండి. వారి ఎడల కనికరమును చూపండి. సంఘములకు క్షేమాభివృద్ధిని కలిగించండి. దేశ ప్రగతి విషయములో క్రైస్తవులుగా మేము చేయవలసిన ప్రార్థనను చేయునట్లుగా మమ్ములను పురుకొల్పండి. పరిస్థితులన్నీ కూడా మీ చిత్తానుసారముగా జరిగించి మమ్ములను బలపరుచుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, కీర్తన గ్రంథము 38వ కీర్తన 19వ చరణాన్ని మనము చదువుకున్నాం. ఈ లేఖన భాగములో దావీదు భక్తుడు మాట్లాడుతూ తన శత్రువులు చురుకైన వారని, బలవంతులని, నిర్హేతకముగా అంటే కారణము లేకుండానే నన్ను ద్వేషించేవారు అనేకులు అని చెప్పి బాధపడుతూ ఉన్నాడు. దావీదు తన శత్రువులను చూస్తున్నప్పుడు వారు ఎలాంటి వారో అని ఆలోచించాడు. అంతేకాకుండా తనను ద్వేషించేవారు దేనిని బట్టి తనను ద్వేషిస్తున్నారు అని కూడా ఆలోచించాడు. కారణము లేకుండానే దావీదుని ద్వేషించేవారు అనేకులున్నారని, తన శత్రువులు చురుకైన వారు బలవంతులు అయ్యున్నారని గ్రహించాడు. అయితే ఇక్కడ దావీదు మాట్లాడిన ఒక ఆశ్చర్యమైన మాట ఏమిటంటే, తన శత్రువులు తనకన్నా చురుకైన వారని గాని తనకన్నా బలవంతులైన వారని గాని మాట్లాడలేదు. అంటే వాళ్ళు చురుకైన వారే, బలవంతులే, కానీ దావీదు కన్నా చురుకైన వారు కారు, దావీదు కన్నా బలవంతులైన వారు కారు. మన శత్రువులు ఎలాంటి వారైనా వారు మనకన్నా శత్రువులు, మనకన్నా బలవంతులుగా, మనకన్నా చురుకైన వారిగా ఉన్నారు అని అనుకుంటే మనము బలహీనులమే. వారు ఎంత బలవంతులైనా, ఎంత చురుకైన వారైనా నీవు వారికంటే అధికుడవు అని విశ్వసించినప్పుడే వారితో పోరాడి వారిని గెలవగలవు. దావీదు ఫిలిష్తీయుడైన గొల్యాతు మీదకు వెళ్ళేటప్పుడు ప్రజలందరూ గొల్యాతు ఎత్తును చూచారు, గొల్యాతు యొక్క శరీర దారుఢ్యాన్ని చూశారు, అతని విద్య నైపుణ్యాన్ని చూశారు. యుద్ధవీరులు సహితము తన ముందు నిలవలేక పారిపోయారు. దావీదు అప్పటికి యుద్ధవీరుడు కాడు, ఏనాడు ఒక్కసారి కూడా యుద్ధములోకి వెళ్ళి కత్తిపట్టినవాడు కాడు. కానీ దేవుని పైన విశ్వాసము కలిగినటువంటి శక్తిమంతుడు, దేవుని పక్షాన నిలబడి దేవుని పక్షాన తన ప్రజల కొరకు పోరాడగలిగిన ఒక యోధుడు. దావీదు ఎదుట ఉన్న గొల్యాతు చురుకైనవాడు, బలవంతుడైనటువంటి వాడు. కానీ తనకంటే బలవంతుడు అని అనుకోల దావీదు. కారణం, దావీదు దేవునిని కలిగొన్నాడు. దావీదులో ఉన్న దేవుడు లోకములో ఉన్నవాని కంటే బలవంతుడు. మనము ఆరాధిస్తున్న ప్రభువు మనలను పాప ఊబిలో నుండి రక్షించిన ప్రభువు బలవంతుడైన దేవుడు. అందుకనే యెషయా గ్రంథము 9వ అధ్యాయము 6వ వచనములో పుట్టే ఆ శిశువునకు ఏమేమి నామకరణాలు చేస్తారో 5 నామకరణాలు యెషయా ప్రవక్త ప్రవచించాడు. బలవంతుడైన దేవుడని ఆయనను గూర్చి ఆయన పుట్టకముందే 700 సంవత్సరాలకు పూర్వము ప్రవక్త ప్రవచించాడు. ప్రియులారా, నీ ఎదుట నిలబడిన శత్రువు ఎంత బలవంతుడైనా భయపడవద్దు. అతడెంత చురుకైన వాడైనా భయపడవద్దు. నిన్ను రక్షించిన ప్రభువు, నీ కొరకై తన ప్రాణమును అర్పించిన ప్రభువు వానికంటే బలవంతుడు, వానికంటే శక్తిమంతుడు. ఆయన కృప నీకు తోడయ్యున్నంత వరకు నిన్ను ఎవ్వరును కూడా జయించలేరు. అయితే కారణము లేకుండా దావీదును ద్వేషించేవారు అనేకులు ఉన్నారు. నేడు కూడా మనము నీతియుక్తముగా బ్రతికినప్పుడు, యథార్థతగా బ్రతికినప్పుడు, మనము మన ఆత్మీయ జీవితాన్ని పరిశుద్ధతగా కాపాడుకున్నప్పుడు మనల్ని ద్వేషించేవారు అనేక మంది ఉంటారు. అనేక మంది కారణము లేకుండానే ద్వేషిస్తారు. దావీదు ఒక ప్రక్కన కుమారుడు తరుముతున్నాడని పారిపోతూ ఉంటే షిమీ అనే బెన్యామీను గోత్రీకుడు దావీదుని దుమ్మెత్తి దూషించాడు. దావీదుకి అతడెవరో తెలియదు. దావీదుకి అతనికి ఏనాడు శత్రుత్వము లేదు. విన్న చెప్పుడు మాటలను బట్టి షిమీ దావీదుని దూషించాడు. ఈ రోజున మన జీవితాల్లో కూడా మనం ఎరుగని వారు మనల్ని తిడుతూ ఉంటారు. మనం ఎరుగని వారు మన గురించి సాడీలు చెబుతూ ఉంటారు. మనం ఎరుగని వారు మన మీద నిందలు వేస్తూ ఉంటారు. అయితే ఎన్ని జరిగినా దేవుడు మన పక్షాన ఉన్నాడు గనుక వారు ఊరకనే మన మీద నిందలు మోపినా, మనలను ద్వేషించినా, లేక మనతో ఉన్నవారే మనకు శత్రువులై మనల్ని దూషించినా భయపడనక్కరలేదు, సిగ్గుపడనక్కరలేదు. మనం వెళుతున్న మార్గం యథార్థమైనప్పుడు, మనం వెళుతున్న త్రోవ దేవునికిష్టమైనప్పుడు ఎవనికి భయపడక్కర్లేదు. ఎందుకంటే నిన్ను నిర్మించిన వాడాయన, పాపములో నశించిపోతున్న నిన్ను రక్షించిన వాడాయన. దేవుని పిలుపు కలిగి నీ ఆత్మీయ జీవితాన్ని ఎప్పుడైతే సమర్పణ చేసుకున్నావో, నిన్ను నీవే ఆయనకు అప్పగించుకున్నావు గనుక నీవు ఆయన సొత్తయ్యున్న ప్రజవయ్యున్నావు. దేవుని బిడ్డలుగా మీకు కలుగుతున్న ఇబ్బందులను బట్టి, లేక నిందలను బట్టి, కీడులను బట్టి కృంగిపోవద్దు. ఎదుటవాని బలాన్ని చూసి భయపడవద్దు. హెబ్రీ స్త్రీలు చురుకైన వారు అని దేవుని ప్రజలను గూర్చి ఐగుప్తు స్త్రీలు సాక్ష్యమిచ్చారు. చురుకుగా ఉండడం గొప్ప భాగ్యం అని సొలొమోను మహారాజు సెలవిచ్చాడు. అయితే శత్రువు ఎంత చురుకుగా ఉన్నా అతనికి మించిన చురుకుదనాన్ని దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. దేవుని బిడ్డగా వాక్యమునకు విధేయులమై బ్రతికినప్పుడు మన ఆత్మీయ జీవితాలు ఎంతో శ్రేష్టమైనవి. అదే సమయంలో శ్రమల గుండా ప్రయాణం చేయవలసి ఉంటుంది. మనం వెళుతున్నటువంటి మార్గం ఇరుకు మార్గం, అది విశాలమైనది కాదు. లోకమంతా ఒక దారి నడుస్తుంటే క్రీస్తును ఎరిగిన స్వచ్ఛమైన క్రైస్తవుడు మాత్రం ఇరుకు మార్గములో నడుస్తాడు. కారణం, లోకము దేవునికి శత్రుత్వము కలిగింది. లోకపు ఆశలను ఆయన గెలిచాడు. దేవుని బిడ్డలుగా ఆ కృప మనకు అనుగ్రహించాడు గనుక లోకం మనలను ద్వేషిస్తూ ఉంటుంది. లోకాన్ని చూసి భయపడవద్దు. లోకపు వార్తలను చూసి, లోకపు మనుషులను చూసి సిగ్గునందక్కరలేదు. నీ యొక్క మనస్సాక్షిని బట్టి నువ్వు యథార్థముగా నడుస్తున్నావా లేదా, దేవునికిష్టమైన వ్యక్తిగా బ్రతుకుతున్నావా లేదా అని ఆలోచించు. మనుషులను చూచి భయపడవద్దు, మనుషులను గూర్చి వెరవవద్దు, మనుషుల యొక్క క్రియలను బట్టి ఏనాడు కూడా అసూయ పడవద్దు. నీ హృదయాన్ని బలహీనపరచుకోవద్దు. నీ ఎదుట ఉన్న శత్రువు ఎంత బలవంతుడైనా, అవి ఎర్ర సముద్రము లాంటి నీరైనా, యెరికోలాంటి కోట గోడలైనా, నీ ముందు వాటిని చీల్చి నిన్ను నడిపించడానికి నీకు దేవుడయున్న ప్రభువు ముందుగా నడుస్తున్నాడు. దేవుని పిల్లలుగా ఆయన వాక్యమనే ఖడ్గాన్ని చేతబట్టుకొని ఈ లోకాన్ని మనము జయిస్తూ ఆత్మీయతలో ముందుకు సాగిపోవాలి. ప్రక్కనున్న వాటిని చూసుకుంటూ వెళితే మన గమ్యానికి మనము చేరలేం. గమ్యానికి చేరడానికై ప్రభువు మనలను శక్తిమంతులుగా చేసి నడిపిస్తాడు. మనము, మన కుటుంబము ఆయనిచ్చే పరలోకపు ఆశీర్వాదాలు పొందుతూ సాగిపోవుటకు ప్రభువు కృప సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, జీవముగల మా దేవా, మీ పాదాల కొందనాలు, స్తోత్రాలు. ఈ యొక్క ఉదయకాలం వేళ వాక్యము వింటున్న ప్రతి బిడ్డలను దీవించండి. వారికి క్షేమాభివృద్ధిని కలిగించండి. వారి కుటుంబాలకు మేలును అనుగ్రహించి మీ సన్నిధి తోడుగా ఉంచండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి సదా మనకి తోడయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్.